6 గ్యారంటీలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించే పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తోంది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆ పథకంపై నిన్న జరిగిన పార్టీ సమావేశంలో సెటైర్లు వేశారు. బస్సుల్లో అల్లం, వెల్లుల్లి, కుట్లు, అల్లికలు చేసుకుంటే తప్పేంటన్న మంత్రి సీతక్క వ్యాఖ్యలపై ఆయన కౌంటర్ ఇచ్చారు. బస్సుల్లో కుట్లు, అల్లికలు మేము వద్దనట్లేదు, అవసరమైతే బ్రేక్ డాన్సులు వేసినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. బస్సుల్లో సీట్లు దొరక్క ఓవైపు జనం తన్నుకుంటున్నారు. ఈ పరిణామాలతో ఆర్టీసీ సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, బస్సుల సంఖ్య పెంచాలని కోరుతున్నామని కేటీఆర్ తెలిపారు. దీంతో మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచేలా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను తెలంగాణ మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుంది. మహిళల పట్ల కేటీఆర్ అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినట్టు మహిళా కమిషన్ ఆక్షేపించింది. ఈ మేరకు కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఆయన వ్యాఖ్యలపై వెంటనే విచారణ జరపాలని మహిళా కమిషన్ ఆదేశించింది. అదేవిధంగా మంత్రి సీతక్క కూడా కేటీఆర్ వ్యాఖ్యలపై రియాక్ట్ అయ్యారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం బీఆర్ఎస్ కు మింగుడు పడడం లేదని కామెంట్ చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే కేటీఆర్ ఇవాళ ట్విట్టర్ వేదికగా స్పందించారు. నిన్న పార్టీ సమావేశంలో యథాలాపంగా చేసిన వ్యాఖ్యల వల్ల మా మహిళా సోదరీమణులకు మనస్తాపం కలిగితే నేను విచారం వ్యక్తం చేస్తున్నాను. నా అక్క చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం ఎప్పుడూ లేదు అంటూ ట్వీట్ చేశారు.